గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లాస్ట్ క్లాస్లో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు సంబంధించి వివిధ ప్రాంతాల్లో ఎవరెవరు తిరుగుబాటు చేశారు, ఎవరు నాయకత్వం వహించారు అనే దాని గురించి చర్చించుకున్నాం. సో ఇప్పుడు ఏ ఏ ప్రాంతంలో తిరుగుబాటు జరిగిందన్న దాని గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు దీని మీద వివిధ రకాలమైన వ్యక్తులు స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్స్ ఏంటనేది ఒకసారి చూద్దాం. For example V D Savarkar, Karl Marx వీళ్ళిద్దరూ కలిసి ఒక స్టేట్మెంట్ ఇస్తారండి. జాతీయ ప్రథమ సంగ్రామం అన్నదని కార్ల్ మార్క్స్, విడి సావర్కర్. అలాగే మనకు మిడ్లీ అనే ఒక వ్యక్తి ఇది తెలుపు నలుపు వ్యక్తుల మధ్య జరిగిన తిరుగుబాటు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాగే టిఆర్ హోమ్మెస్ హెచ్ఓఎల్ఎంఎస్ హోమ్మెస్ అనే వ్యక్తి నాగరికతకు అనాగరికతకు మధ్య జరిగిన తిరుగుబాటు అనేసి అన్నారు. Jawaharlal Nehru the discovery of India అనే గ్రంథంలో ఇది జాతీయ భూస్వాములు చేసిన తిరుగుబాటు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్స్ బాగా ఇంపార్టెంట్ అండి, పోటీ పరీక్షలు అడిగారు. అలాగే మనకి ఆర్సి మజుందార్ పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి విప్లవం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం మనకు కనిపిస్తుంది. అలాగే రీ ఆర్ఈఎస్ రీస్ అనే వ్యక్తి ఇది మత తెగల మధ్య జరిగిన తిరుగుబాటు అని చెప్పాను, అంటే మతపరమైన తిరుగుబా తిరుగుబాటు అని చెప్పి ఈయన స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫోన్ విల్లే అనే వ్యక్తి అండి, ఫోన్ విల్లే అనే వ్యక్తి అన్ని వర్గాల వాళ్ళు చేసిన తిరుగుబాటు అని చెప్పన్నారు. అలాగే చార్లెస్ బాల్ అనే వ్యక్తి అందరి తిరుగుబాటు అనే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం మనకు కనిపిస్తుంది. అలాగే మనకి మరొక వ్యక్తి అండి, అవుట్రమ్ టేలర్ ఎస్ఎన్సేన్, వీళ్ళు ముగ్గురు కలిపి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అవుట్రమ్ టేలర్ ఎస్ఎన్సేన్ ముగ్గురు కలిపి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. హిందూ ముస్లింలు ఇద్దరు కలిసి క్రైస్తవుల మీద చేసిన తిరుగుబాటు అని చెప్పి వీళ్ళిద్దరూ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇవంటి కొన్ని ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు సంబంధించి. సో వీటిని ఒకసారి బాగా గుర్తు చేసుకోండి. పోటీ పరీక్షలు మనకు అడిగారు, ఖచ్చితంగా అడిగారు కూడా, మీకు కూడా ఐడియా ఉంటుంది. చాలా పోటీ పరీక్షల్లో జిఎస్ పేపర్లో ఇది అడిగారు మనకి, రిపీటెడ్ బిట్ అనమాట ఇవి. ఒకసారి చూడండి. రేపు క్లాస్లో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు ఫలితాలు ఏంటి, అలాగే విజయమా వైఫల్యమా అన్నది ఒకసారి చూద్దాం రేపు క్లాస్లో. Okay, thank you. నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.